క్రైస్ ద లాడ్ కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం మొత్తం మనం చదువుకుందాం నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించెదను యహోవా నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను మహోన్నతుడ నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించెదను నీవు నా పక్షమున వ్యాధ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజనులను గద్దించియున్నావు దుష్టులను నశింపజేసియున్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టియున్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను ఎహోవా శాశ్వతముగా ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించియున్నాడు ఎహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు వాడవు కాదు కావు కావున నీ వారు నిన్ను నమ్ముకొందురు సియోను వాసి అయిన యహోవాని కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన గూర్చి విచారణ చేయనప్పుడు బాధపడు వారిని జ్ఞాపకము చేసుకొను వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు ఎహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనులు మునిగిపోయిరి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కబడి ప్రత్యక్షమాయను ఆయన తీర్పు యున్నాడు దుష్టులు తాము చేసి కొనిన దానిలో చిక్కియున్నారు దుష్టులు దేవుని మరచు జనులందరును పాతాలమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము బాధించబడు వారి నిరీక్షణాస్పాదము ఎన్నటికీ నశించదు ఎహోవా లెమ్ము నరులు గాక నీ సన్నిధిని జనములు తీర్పు గాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక ఆమెన్